సాధులోకాకలి తిత్తు ప్రతతి హర్షిత మానస మల్లికార్జున శివశంకర మహాదేవ హర. జై జై శ్రీశైల గిరిజారమణ, జై జై శ్రీశైల గిరిజారమణ. మమ పాలన సేయగురా మహాభక్తులమయ్యా, మము పాలన సేయగరా భక్తులమయ్యా, శివభక్తులమయ్యా. మల్లికార్జునుండు నట్టి మందిరమదిగో, మల్లికార్జునుండు నట్టి మందిరమదిగో, యుల్లమురంజిల్ల సేయు యుగరగభూషణుండదిగో, యుల్లమురంజిల్ల సేయు యురగభూషణుండదిగో. జై జై శ్రీశైల గిరిజారమణ. కుండములదిగో గొప్ప కోనేర్లదిగో, కుండములదిగో గొప్ప కోనేర్లదిగో, నిండి పొరలుచున్నట్టి నీరములదిగో. జై జై శ్రీశైల గిరిజారమణ. హాటక బ్రహ్మేశ్వరుల ఆలయమదిగో, హాటక బ్రహ్మేశ్వరుల ఆలయమదిగో, మాటికి శివ పూజ చేయు మానవులదిగో. జై జై శ్రీశైల గిరిజారమణ. అందముగా శివుడు నెక్కి నందులగాంచుండదిగో, అందముగా శివుడెక్కి నందులగాంచుండదిగో, సందడి లేక నిలచెయ్యుండు సాక్షి గణేశుండదిగో, సుందరమగు బిల్వార్చన చూడండదిగో, ఆనందముతో నుండు భక్త బృందం బదిగో. జై జై శ్రీశైల గిరిజారమణ. శివశంకర మహాదేవహర.